అరిసెల కంటే కూడా చాలా గొప్ప టేస్ట్ వచ్చేటువంటి ఈ కొబ్బరి బూరెల్ని, అరిసెల కంటే కూడా చాలా తక్కువ పనితో అయిపోయేటువంటి ఈ కొబ్బరి బూరెలు, ఈ రెసిపీ, ఈ వీడియోని మీరు చూస్తూ ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగా వస్తుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. గోదావరిలో స్పెషలే అవ్వచ్చు, కానీ ఇది అందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు అనమాట. సౌత్ ఇండియన్ పీపుల్ చాలామంది చేస్తారు, ఈవెన్ ఇన్ కర్ణాటక ఆల్సో. సో ఈ కొబ్బరి బూరెలు అనేటివి చాలా చాలా యమ్మీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కంపారిటివ్లీ మన అరిసెలతో పోలిస్తే అనమాట. మనకి ఆ అరిసెల్లో ప్రెస్ చేసుకునే పని కూడా మనకి ఇక్కడ తగ్గిపోతుంది, కొంచెం ఈజీ ప్రాసెస్ కూడాను. సో ఫటాఫట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్ చాలా ఓపికతో చేయాలన్నమాట. ఓపిక లేకోకుండా చేస్తే మాత్రం ఈ రెసిపీ మనకు మనం అనుకున్నట్టుగా రాదు. ముందుగా ఈ రెసిపీకి మనం స్టార్ట్ చేయాల్సింది బియ్యంతో స్టార్ట్ చేయాలి. 1 కేజీ రేషన్ బియ్యాన్ని నేను బాగా కడిగి ఉంచుకోవాలి. ఈ కేజీ రేషన్ బియ్యాన్ని బాగా కడిగి ఉంచుకున్న తర్వాత పాతకాల పద్ధతుల్లో అయితే మనము 2 రోజులు నానబెట్టేసి తర్వాత మనం రెసిపీ స్టార్ట్ చేసేటోళ్ళు. ఇక్కడ నేను ఒక రోజు నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ విధంగా ఈ వడపట్టే గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి వేసేసుకొని తీసి పెట్టుకున్నాను మొత్తం అంతాను. బాగా వాటర్ అంతా పోయేలాగా దాన్ని చూసుకోవాలి. మినిమం ఒక 1 అవర్ మీరు అలా పెట్టేసి ఉంచితే మొత్తం వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోతుంది దాంట్లోది. లేదంటే మనం ఇక్కడ ఫాస్ట్గా చేసేయాలనుకుంటే ఈ బియ్యాన్ని ఒక క్లాత్ తీసేసుకొని మొత్తం అంతా నీట్గా పరిచేసేసి ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఫ్యాన్ కింద పెట్టినా కూడా సరిపోతుంది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. తర్వాత ఈ బియ్యాన్ని, ఆరిపోయినటువంటి బియ్యాన్ని మనం మిక్సీ జార్లో పట్టేసేసుకొని నీట్గా బాగా మృదువుగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మృదువుగా పట్టుకున్నటువంటి ఆ పిండిని, బియ్య పిండిని తర్వాత మనము ఒక జల్లెడ పట్టుకొని మెత్తటి బియ్య పిండిని పక్కన ఉంచేసుకోండి. సో ఈ ప్రాసెస్ మాత్రం తప్పకుండా మర్చిపోవద్దండి మీరు. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుని దాంట్లోకి మనం 1 కేజీ బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం చొప్పున హాఫ్ కేజీ బెల్లాన్ని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని దాంట్లోకి వేసేసుకొని దాంట్లోకి ఒక పావు లీటర్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా కలిపి పెట్టుకుంటూ ఉండండి. మనకి రిక్వైర్డ్ పాకం వచ్చేంత వరకు మీరు ఈ వీడియోలో నీకు చూపిస్తాను ఏ టైప్ ఆఫ్ పాకం రావాలి అనేది. సో మీకు ఈ పాకం అనేది ఎలా ఉండాలంటే ఇలా నీళ్ళల్లో వేసుకొని మనము పట్టుకుంటే ఉండ కట్టిపోకూడదు, అలా అని చెప్పేసి నీళ్ళ నీళ్ళల్లో ఉండకూడదు అనమాట. మనకి ఇలా చేతిలో తీసుకున్నప్పుడు మనకి జారిపోయేలాగా ఉండాలన్నమాట. అలా అంటే నీళ్ళలా కాదు, కొంచెం సాలిడిఫైడ్ స్టేట్లో ఉండేలాగా. మీకు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా చేతిలో వేసుకుంటే ఇలా జారిపోతూ ఉండాలి. ఇది పక్కా రెసిపీ అన్నట్టు. ఆల్రెడీ హాఫ్ కొబ్బరి చిప్ప తురుము మనం తురుము పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి, తర్వాత యాలకుల పొడితో పాటు దీంట్లోకి వేసేసుకొని బాగా కలుపుకోండి. ఈ కొబ్బరి బూరెల్లో కొబ్బరే స్పెషల్ కాబట్టి పచ్చి కొబ్బరి అనేది మీరు మంచి ఫ్రెష్గా ఉండే కొబ్బరి, పచ్చి కొబ్బరినే తీసుకోండి అప్పటికప్పుడు పగలగొట్టుకునేసేసి. లేదంటే మొత్తం రెసిపీ అంతా పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ అనేది కొంచెం ఓపికతో కూడుకున్న పని. మీరు బాగా ప్రిపేర్ అయ్యి స్టార్ట్ చేయండి. తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము పిండిని రెడీగా పెట్టుకుని ఉన్నాం కదా, ఈ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. బాగా కలుపుకుంటూ ఉండాలి. మీరు లేట్ చేశారంటే ఉండలు కట్టిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ రెసిపీకి పక్కా ఇద్దరు మనుషులు ఉండే ఉండాలి. ఎందుకంటే ఒకరు ఈ విధంగా తిప్పుతూ ఉంటే ఇంకొకరు పిండి వేస్తూ ఉంటారు. కంటిన్యూస్గా వాళ్ళు తిప్పుతానే ఉండాలి. ఎంతలా అంటే మనకి చేయి నొప్పించినా కూడా తిప్పుతానే ఉండాలి. లేదంటే ఈ పిండి పక్కా మనకి పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఎంత ఓపిక ఉంటే అంత బాగా రెసిపీ వస్తుంది. ఈ తిప్పడంలోనే మన మొత్తం ఈ కొబ్బరి బూల రెసిపీ లేదంటే అరిసెల రెసిపీ కూడా దాగి ఉందన్నమాట. సీక్రెట్ ఎంత బాగా వస్తుంది అనేది ఈ పాకము ప్లస్ ఈ తిప్పడం, ఈ రెండు పక్క కన్సిస్టెన్సీలో మనం అనుకున్నట్లుగా ఈ వీడియోలో చూపించినట్లుగా వచ్చిందంటే మీకు ఈ రెసిపీ పక్కా 100% సక్సెస్ఫుల్. కొద్ది కొద్దిగా పిండి వేసుకోవాలి, ఎక్కువ ఒకేసారి వేశారంటే ఉండలు కట్టిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ టిప్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పిండి మీరు మొత్తం అయిపోయేసరికి మీకు ఎలా ఉంటుందంటే ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ దీంట్లోకి మంచి నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది, మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది అనమాట. లాస్ట్లో యాడ్ చేస్తున్నాం కదా, ఈ టేబుల్ స్పూన్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది మనకు ఫైనల్ టచ్లో. ఫైనల్గా ఇంకొకసారి మీరు బాగా కలుపుకోండి, చాలా చాలా బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండే ఛాన్స్ రాకోకుండా మీరు బాగా కలుపుకోండి. కొంచెం మీరు కలుపుతూ ఉన్నప్పుడు కూడా మంచి ఈ థిక్నెస్ కన్సిస్టెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ పైన ఒక మూత మూసి ఉంచి పెట్టండి. ఈ మూత లేకపోతే ఏమవుతుందంటే గాలికి ఆరిపోయి లేదంటే గట్టి పడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. మనకు కావాల్సినప్పుడు మాత్రమే పిండిని మనకు కావాల్సినంత సైజులో తీసేసుకొని దాన్ని అరిసె సైజు అరిసె షేప్ వచ్చేలా చేసేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆయిల్ ఎలా ఉండాలి అంటే మీరు ఆయిల్ ఫుల్గా నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మేము హాఫ్ నెయ్యి హాఫ్ ఆయిల్ వేసుకున్నాము. మీరు ప్రీ హీట్గా హై ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసి పెట్టేసుకొని ఈ అరిసె వేసుకునే టైము లేదంటే కొబ్బరి బూరె వేసుకునే టైంకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు మాడిపోకోకుండా పక్కాగా మనకు కావాల్సినటువంటి థిక్ గోల్డెన్ కలర్ రంగు వస్తుంది. మంచి అరిసె మంచి బూరె రంగు వస్తుంది అనమాట. చాలా చాలా యమ్మీ ఉండేటువంటి లుక్ తర్వాత టేస్ట్ వస్తుంది. లేదంటే మీరు హై ఫ్లేమ్లోనో లో ఫ్లేమ్లోనో ఉంటే ఏమవుతుందంటే గరుగ్ గరుగ్గా చాలా క్రిస్పీ క్రిస్ప్గా వస్తుందన్నమాట. ఈ అరిసె కొబ్బరి బూర అనేది క్రిస్ప్గా వస్తే మరి తినడానికి బాగోదు. ఇంత పెద్ద ప్రాసెస్ని ఎవరు చేస్తారా బాబు, నువ్వు వీడియో పెడుతున్నావు అనుకుంటున్నారా? తప్పకుండా ఈ వీడియోలు కూడా మనం చేయకపోతే ఏమవుతుందంటే మన తెలుగు సాంప్రదాయ వంటలు లాస్ట్కి స్వీట్ షాపుల్లోనూ బేకరీల్లోకి పరిమితం అయిపోతాయి అన్నమాట. తప్పకుండా మన తెలుగు సాంప్రదాయ వంటల్ని మనం నేర్చుకోవాలి, తప్పకుండా మన తరతరాలకు కూడా అందించాలి. అది పక్కన పెడితే మనం ఇంట్లో చాలా నీట్గా మంచి ఆయిల్ని వేసుకుని ఇంట్లో చేసేసుకోవచ్చు అనమాట. అదికంటే ముందు ఏంటంటే బేకరీల్లో కొనుక్కునేది మనం పిల్లలకి స్టాప్ చేసేసి ఇంట్లో ఇలాంటి పెద్ద రెసిపీలను చేయడం స్టార్ట్ చేస్తే పిల్లలు బయటికి అలవాటు పడడం అనేది తగ్గిస్తారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching and thank you all.